Speed speed. ఓం హైం హ్రీం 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 దక్షిణకాళియే నమః. ఓం తిరుమలయాపద వెంకటేశ్వర్లు గురునాయక వచ్చే రాకట్లు పోయే పోకట్లు మూలన తాయితాలు సీసాలు కావాలి, వేల ఉంగరాలు తేలై మీటు భూమి దత్తరిల్లు ఆకాశం మొరపెట్టు పాతాళ లంకకు పోయి కోటొక్క మైసరు బట్టి కోటొక్క రాక్షసు బట్టి తోక వాలం చుట్టూ చేసుకుంటున్నావు. శ్రీరామచంద్రునికి తోడుగా నుండు, నీడగా నుండు, పటాలనందుండు. ఓం పట్టు స్వాహ. ఓం భగభగ నరసింహ బాలగ్రహ నరసింహ వెండికట నరసింహ పైడికట నరసింహ పాలేటి నరసింహ ఉగ్ర నరసింహ లక్ష్మీ నరసింహ నీ చెక్కు చక్రం ప్రయోగిస్తే ఈట కట్టు ఉన్న, పోటు కట్టు ఉన్న, ఆవుల శక్తి ఉన్న, పేగుల శక్తి ఉన్న, మంత్రకాడ ఉన్న, తంత్రకాడ ఉన్న, బాలివాడు చేసినా పగవాడు చేసినా చెడు తగలకుండా పై మీదకి రాకుండా యాభై వేల మంత్రించి ఏడు పొలమర్లు ఎల్లగొడదు. ఓం రామ్నా మంత్రం పాటి తప్పరాదు. ఓం పట్టు స్వాహ. ఓం హోం హనుమంత రౌద్రకార నీవు పుట్టిన దినమందున నీ తల్లి అంజలిదేవి చెప్పి ఉండను అచ్చమాదివారం ముప్పై మూడు తులాల మిరియాలు మంతరించి కలికి గాంధారియాల నీ పాదాల కింద పోసుకున్నట్లయితే బగ్గు బగ్గుమని మంటలు మండి కూలదా. ఓహో ఆంజనేయ, సర్వగ్రహాలకు సర్వభూతాలకు సర్వరోగాలకు సర్వశక్తులకు సర్వరోగాలకు సర్వశక్తులకు సర్వ సమస్యలకు బంధు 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 ముప్పై మూడు గ్రహాల యోచనాలకు ముని బంధు. ఓహం పట్టు స్వాహ. ఓం హజ్జ హనుమంత హరి బ్రహ్మ హనుమంత కటకట హనుమంత పెటపెట హనుమంత అసురులను బట్టి దించుకరా హనుమంత విక్రమేర వాయుకుమార అంజలిదేవి వీరపుత్ర పాతాళ లంకకు పోయి భద్రకాళిని బట్టి పక్కున వలగ చేరి మూడు దోశల రక్తం నీ పాదాల కింద పోసుకుంటేనే మంచిది. పోసుకోకపోతే పాలేవాడు పంపినా వాడు పంపినా పంచేడు భూతాలకెల్లా గాలం వేసి ఎల్లా శూలం వేసి గుంజు గుంజు హనుమంత గుంజకపోతే సీతాదేవిని తిట్టిన పాపం, శ్రీరాముని కొట్టిన పాపం, నీ మేనమామలు వారి సుగ్రీవుల పాదమాన, విష్ణు పాదమాన, ఈశ్వరుని పాదమాన, నీ పిర తండ్రి లక్ష్మీ పెరమాండ్ల పాదమాన, నాకు నేర్పిన గురు పాదమాన. ఓం పట్టు స్వాహ. ఓం ఆపదామాపహంతారం భీతానం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హార్తినామార్తి హంతానం భీతానం భయానాశనం ద్వేషణం కాలదండం రామచంద్రం నమామ్యహం. ఓహం హనుమంత తిరుమలి ఆపదకాలమందు వనం వెతికినావు, వనపాలకులు పట్టినావు, నూట ఎనభై కోట్ల రాక్షసులను బట్టి తెచ్చినావు, కర్ణపిశాచిని కాల్చి మండు చేసినావు, ఊరికి ఉత్తరాన గరుడస్తంభం నాటించినావు, భూతులు తెప్పించినావు, భూతులు తెప్పించిన కిల్లగసకుండా కట్టినావు, పదహారు దంతములు పల్ల పల్ల రాళ్ళ కట్టినావు, సుక్కలు రాలకుండా కట్టినావు, సూడగసకుండా కట్టినావు. ఓహో హనుమంత బేతాల పిల్లలకు మేతలు పెట్టినావు, ఉచ్చన పప్పులు ఉడికించినావు, కర్ణపిశాచిని కాల్చి మన్ను చేసి పోరాడ పెద్ద పుల్లి పోరాడకుండా కట్టినావు, పారేటి పాముని పారకుండా కట్టినావు, కటాకు నేతల కబేకు వేతుల పారదోలించి కోదండ చక్రాన్ని తెప్పించి ప్రారదోలించినావు. ఓం పట్టు స్వాహ. ఉగ్ర నరసింహ లక్ష్మీ నరసింహ తూర్పు.